యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలో మరియు మండల గ్రామాలలో శుక్రవారం ప్రభుత్వ ఆదేశాల మేరకు పారిశుద్ధ్య వారోత్సవాల సందర్భంగా ఫ్రైడే డ్రై డే కార్యక్రమాన్ని గుండాల మండల కేంద్రంలో గ్రామ సర్పంచ్ దేవరబోయిన ఐలయ్య, సీతారామపురం గ్రామంలో సర్పంచ్ కాళీ పద్మ వెంకన్న మరియు వార్డు మెంబర్లు కలిసి గ్రామంలో వీధి వీధిన తిరుగుతూ ఖాళీగా ఉన్న హౌజ్లను పరిశీలించి నీటిని తొలగించారు. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలో మరియు మండల గ్రామాలలో శుక్రవారం ప్రభుత్వ ఆదేశాల మేరకు పారిశుద్ధ్య వారోత్సవాల సందర్భంగా ఫ్రైడే డ్రై డే కార్యక్రమాన్ని గుండాల మండల కేంద్రంలో గ్రామ సర్పంచ్ దేవరబోయిన ఐలయ్య, సీతారామపురం గ్రామంలో సర్పంచ్ కాళీ పద్మ వెంకన్న మరియు వార్డు మెంబర్లు కలిసి గ్రామంలో వీధి వీధిన తిరుగుతూ ఖాళీగా ఉన్న హౌజ్లను పరిశీలించి నీటిని తొలగించడం జరిగింది. ఈ సందర్భంగా గుండాల సర్పంచ్ దేవరబోయిన ఐలయ్య మాట్లాడుతూ గ్రామంలో పారిశుద్ధ్య కార్యక్రమంలో భాగంగా గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని, కొబ్బరి చిప్పలు, పాత కుండలు, ఖాళీ సీసాలు, ఖాళీ గోళాలు ఉన్నట్లయితే వాటిని వెంటనే తొలగించి దోమల బారి నుండి మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామ సర్పంచులు, గ్రామ పంచాయతీ సెక్రటరీలు, గ్రామ పంచాయతీ వార్డు మెంబర్లు, అంగన్వాడీ సిబ్బంది, ఆశా వర్కర్లు, గ్రామ పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
ఇవన్నీ ఇల్లే
ఫోటో
మన పరిసరం శుభ్రంగా ఉంటే మన ఊరు కూడా శుభ్రం ఉన్నట్టే ఇక.
ఆరోగ్యం
అట్లా
ఆయనకి ఇంకో పని ఏం లేదు, ఎండపూట అదే పని చేస్తాడు.
అదే అంతేనా?
జర చూస్తే ఇంత పదనే ఉండదు ఇక్కడ.
ఇంట్లో కడుక్కురు కాబట్టి ఉంటుంది పదన అనుకో, కానీ
మాస్క్ అది తెచ్చుకోపోయినారా? గ్లౌజ్ తెచ్చి.
ఇంత పరవుతుందా?
చేస్తుంది.